హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు ట్రెండీ నెక్ బకరం మీద ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. బకరం పీస్ తీసుకొని బ్యాక్ నెక్ ఎంత ఉందో అంతా మెజర్ చేసుకోవాలండి. మెజర్ చేసుకొని బాక్స్ షేప్ ఇచ్చుకోవాలండి. బాక్స్ షేప్ ఇచ్చేసి అందులో మనకు కావాల్సిన నెక్ డిజైన్ గీసుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఇప్పుడు నెక్ షేప్ గీసుకున్నాం కదండి, గీసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత పక్కన ఎక్స్ట్రా పీస్ కూడా కట్, ఎక్స్ట్రా బకరం ఉంటుంది కదండి, ఎక్స్ట్రా బకరం కూడా కట్ చేసేసుకోవాలి. పిన్ పెట్టుకుంటే కనుక బకరం కదలకుండా ఉంటుందండి. చూడండి షేప్ ఎంత చక్కగా వచ్చింది. ఇలాగే ఫ్రంట్ కూడా నేను కట్ చేసుకున్నానండి. Thank you friends.